రెండు వేల ఇరవై ఐదు కార్తీక అమావాస్య రోజు రావి చెట్టుకు పూజతో పాటు ఈ మూడు పనులు చేస్తే శివకేశవుల అనుగ్రహం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కార్తీక అమావాస్య రోజున పవిత్ర స్నానం చేసి దీపారాధన చేయడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున నది, బావి లేదా శుద్ధ జలంతో స్నానం చేయడం పాప పరిహారానికి, మనశ్శాంతికి దోహదం చేస్తుందనే విశ్వాసం ఉంది. స్నానం అనంతరం సూర్యుడికి ఆర్జం సమర్పించడం, పితృదేవతలకి నువ్వులు కలిపిన నీటితో తర్పణం చేయడం మూలంగా వారి ఆశీస్సులు లభిస్తాయని చెబుతారు. రావి చెట్టు మూలంలో పాలు, బెల్లం, నువ్వులు సమర్పించి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం, మంత్రజపం చేయడం శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ రోజున శివపురాణం, విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం వంటి పవిత్ర గ్రంథాల పఠనం అత్యంత పుణ్యప్రదం. బ్రహ్మ ముహూర్తం లేదా ప్రదోష కాలంలో నువ్వుల నూనె లేదా నెయ్యి దీపం వెలిగించడం ద్వారా శివకేశవుల అనుగ్రహం లభిస్తుందని, తులసి కోటం, రావి చెట్టు లేదా దేవాలయాల వద్ద దీపారాధన చేస్తే కుటుంబానికి శుభాలు, పితృదేవతలకి శాంతి లభిస్తాయని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.